మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
యువత కదిలితే ప్రభుత్వాలు మారుతాయి, అదే యువత రగిలితే ప్రభుత్వాలు కుప్పకూలుతాయి. అలాంటి యువత ఉన్నటువంటి దేశం ఏదయ్యా అంటే ఈ రోజున మన ఇండియా. ప్రపంచం అంతా కూడా రాబోయే తరం భారతదేశాన్ని అని గొప్పగా చెప్పుకుంటున్నారు అంటే అది కేవలం మీ లాంటి వారి గురించి మాత్రమే అందరూ గుర్తు చేసుకోవాలి. అయితే యువతని మనం ఒక సరి అయిన మార్గంలో ముందుకు తీసుకువెళ్ళినప్పుడు మాత్రమే ప్రపంచం అంతా కూడా ఏదైతే ఈరోజు అనుకుంటుందో ఆ కల నిజం అవుతుంది. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు ఒక తల్లిదండ్రులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆస్తులు అమ్మి పిల్లల్ని ఒక మంచి ఉద్యోగంలో కానీ ఒక సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా కానీ చూడాలనుకుంటా ఉంటారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే దాదాపుగా 1,00,000 మంది ఇంజనీరింగ్ చదివి బయటకు వస్తూ ఉన్నారు. అమెరికాలో చూస్తే నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తూ ఉంది. అదేవిధంగా ఇండియాలో కూడా నిరుద్యోగం పెరిగేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో యువత కానీ వారి తల్లిదండ్రులు కానీ ఒక నిరుత్సాహం గురి కాకుండా ఒక ముందు చూపుతోటి మనం ఏ విధంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలనేది కనుక లేకపోతే వచ్చే 5-10 సంవత్సరాలు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే రాబోయే టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్ చేతుల్లో సమాజం అతి తక్కువ మంది చేతులు, సమాజంలో ఉన్నటువంటి సంపద అతి తక్కువ మంది చేతుల్లోకి వెళ్ళిపోతా ఉంది. చదువుకున్న వాళ్ళు ఏమీ చేయలేని, ప్రశ్నించలేనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి అవన్నిటినీ మేము అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులం. ఈరోజు మేము అన్నీ చూసాం, మేము కూడా కింద స్థాయి నుంచి పైకి వెళ్ళాం, ఎక్కడెక్కడో ఎన్నో ఉద్యోగాలు కల్పించినటువంటి వ్యక్తులం. నేను మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, నేను కానీ లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ సమాజానికి నెక్స్ట్ 10-20 సంవత్సరాలు ఏదైతే అవసరమో అవన్నిటినీ కూడా ఆలోచించి డిఫరెంట్ ప్రణాళికలతో ముందుకు వెళ్ళబోతా ఉన్నాం అని చెప్తా ఉన్నాను. మనం ఎందుకంటే ఒక ఐటీఏ కాదు, ముందు ముందు ఇక్కడ అగ్రికల్చర్గా, ఫుడ్గా కానీ, యూనివర్సిటీలుగా కానీ ఎన్నో మనం డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే మీరు చూస్తూ ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు ఇక్కడ ఉంటే 3 అద్భుతమైన యూనివర్సిటీలు తీసుకొచ్చారు. మీరు అమెరికా లాంటి ప్లేసుల్లో ఒక యూనివర్సిటీ ఉంటే దాని చుట్టూ ఒక మహా నగరాలు ఏర్పడతాయి. మరి అలాంటివి 3 తీసుకొచ్చారు. మీకు అర్థం కాదు ఏంటంటే ఇంకా 30 నుంచి 40 ఉన్నాయి.
40 యూనివర్సిటీలకు కానీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు కానీ పర్మిషన్లు ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీటినన్నింటినీ క్యాన్సిల్ చేశారు. అవి చాలా మందికి తెలియవు కూడా. అంటే ఒక బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో ఈ రోజున అతి తక్కువ డబ్బుతో అందరికీ క్యాన్సర్ చికిత్స చేస్తూ ఉంది. మరి అక్కడి స్థలం కేటాయిస్తే దాన్ని క్యాన్సిల్ చేశారు. ఏమయ్యా నువ్వు దీనివల్ల ఏమి సాధించావు, వీటన్నింటినీ క్యాన్సిల్ చేశాను అడుగుతా ఉన్నా. అవి ఈ రోజు వచ్చుంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎంత ఎంప్లాయ్మెంట్ వచ్చేది అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఏ ఒక్క రోజైనా ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఒక యూనివర్సిటీ అధిపతులతో కానీ ఒక కంపెనీ వాళ్ళతో కానీ మాట్లాడి, సరే పోనీ ఈ ప్రాంతం నీకు నచ్చలేదు, వేరే ప్రాంతంలో ఎక్కడన్నా తెచ్చావా? దేశంలో ఉన్నటువంటి సమస్యలు, అవినీతిపై పోరాటం, ఈరోజు చూస్తే జ్యుడిషియరీ అంతా చాలా విపరీతమైన కరప్ట్ అయిపోయింది. ఇలాంటివి మార్చాలి అంటే మీరందరూ మాతో కలిసి పనిచేయాలి. దానికి నా వంతుగా నేను వచ్చిన 5 సంవత్సరాల గురించి కాదు, 30 సంవత్సరాలు ఒక సుదీర్ఘమైనటువంటి ప్రణాళికతో నేను ఇక్కడికి వచ్చాను. నేనేదో ఎంపీ అయిపోయి సౌండ్ వచ్చే కారుల్లో తిరగటానికి రాలేదు. ఒక బలమైన ఆశయంతో, విజన్తో భారతదేశ గమ్యాన్ని మార్చే విధంగా నేను పోరాటం చేస్తానని, దానికి మీ అందరి సహకారం నాకు కావాలని కోరుతూ.
ఒక నాయకుడికి విజన్ ఎంత ముఖ్యమో ఆ నాయకత్వాన్ని నడిపించడానికి పవర్, ఎనర్జీ అంతకంటే ముఖ్యం. అది కేవలం యువతలో మాత్రమే ఉంటుంది. అందుకే యువ నాయకులు చాలా ముఖ్యం. ఇలా వేదిక మీద ఇంతమంది యువ నాయకులు చూస్తున్నాను, చాలా ఆనందంగా గర్వంగా ఉంది. మీ త్యాగాలన్నింటినీ ఇప్పుడే విన్నాను, చాలా బాధగా ఉంది. గత ప్రభుత్వం అవలంబించిన తీరు చాలా శోచనీయమైనది, చాలా దారుణమైంది. అయితే రాష్ట్రంలో ఇప్పటిదాకా ఏ రంగం వారైనా బాగా నష్టపోయిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం యువత, అది కేవలం విద్యారంగం మాత్రమే. అన్ని పరంగా అన్నిటి విషయాల్లో యువతని ఒక 50 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లిపోయింది గత ప్రభుత్వం. అది మనం చూసాం. ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, చదువుకున్న వాళ్లకు ఉద్యోగాలు లేవు, ఎటు వెళ్ళాలో తెలియని ఒక అగమ్య గోచరం.
చదువుకున్నారు, అమెరికాలు వెళ్ళాలి ఉన్నత చదువులకి, వెళ్ళడానికి నిధులు లేవు, ఏం చెయ్యాలో తెలీదు, ఇంత పవర్ ఇంత ఎనర్జీ ఎటు పోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో అలా నిస్తేజమైపోయి నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఇలాంటి పరిస్థితులన్నింటిలో నుంచి మనం బయటికి రావాలి. ఇందాక సార్ అన్నట్టు ప్రభుత్వాన్ని పైకి తీసుకురావాలన్నా కూల్చాలన్నా యువతే. కాబట్టి మీరంతా సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటికే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు బాగా అర్థమైపోయింది. అయితే మీ స్నేహితులకి, మీరు ఉంటున్న చుట్టుపక్కల సమాజానికి దీన్ని తెలియపరచడం, వారికి అర్థమయ్యేలాగా చెప్పడం కూడా మీ బాధ్యతే. మన మనసుల్లో ఒక విషయం గురించి ఎంత లోతైన అవగాహన ఉంటే దాన్ని మనం పక్కన వారికి చెప్పగలుగుతాం. ఒక విషయం మీద మనకెంత ప్రేమ ఉంటే దాన్ని పక్కన వారిని మార్పు తెచ్చేలాగా మనం మాట్లాడగలుగుతాం. సరైన నాయకుడిని ఎంచుకోవాలని సంకల్పించండి. అన్ని విషయాల్లో యువతని ప్రోత్సహించే విషయంలో ఈ కూటమి అద్భుతమైన నిర్ణయాలను తీసుకుంది. యువతని ప్రోత్సహించే దిశగా ఎన్నో రకాలైన సంక్షేమ పథకాల్ని ఈ స్కీమ్ లో వాళ్ళు ఇమిడ్చారు. కాబట్టి మీరే లక్ష్యంగా యువత సంక్షేమమే ధ్యేయంగా వారి ప్రతి పథకాన్ని ఈ రోజు మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మనం ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో పరిగెత్తించాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మీరందరూ నడుం బిగించండి. నేను మీకు ఎవరో పరిచయం చేస్తేనే తెలుసు. ఇక మీదట నన్ను మీరు గెలిపిస్తే పరిచయం లేని, పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేని మీ అక్కగా మీ ముందుంటాను. మీకోసమే వచ్చాను. సంస్థల ద్వారా ఎంతో మందికి ఉపాధిని కల్పించాం, విద్యార్థులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం, హాస్పిటల్స్ ద్వారా ఎంతో మందికి వైద్యాన్ని అందించాం. అయితే ఈ రోజు మీ అందరి కోసం ఏదైనా చేయాలని ఈ రోజు ఇలా వచ్చాను. ఖచ్చితంగా మీకోసం ఏదైనా చేసే తీరుతాను. కాబట్టి మీరు ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు, మీకోసం నేనున్నాను.